Vijayawada కి వెళ్ళి దుర్గమ్మ దర్శనం చేసుకొని సీదా ఒక థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న వీర ఆంజనేయ స్వామి ప్రపంచంలోనే అతి ఎత్తైన విగ్రహం ఇది. నూట ముప్పై ఐదు అడుగుల హనుమాన్ విగ్రహం పరిటాల గ్రామంలో మహాశక్తి కథ. Welcome to my channel Billatravelfood. ఈ రోజు నేను తీసుకొచ్చిన కథ మన భక్తికి మన ధైర్యానికి గుర్తుగా నిలిచిపోయిన ఒక అద్భుతమైన స్థలం గురించి. విజయవాడ దగ్గరలో ఉన్న పరిటాల గ్రామంలో నూట ముప్పై ఐదు అడుగుల హనుమాన్ విగ్రహం. ఇది శిల్పం మాత్రమే కాదు, ఇది మన విశ్వాస రూపం. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ కథ మీ మనసుకు నింపుతుంది. విజయవాడ నుంచి సుమారు ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ గ్రామం పరిటాల గ్రామం. కానీ దూరం నుంచి చూడగానే ఒక రూపం కనబడుతుంది. ఆ రూపమే మన హనుమాన్ విగ్రహం. మొదటిసారి చూడగానే నోట్ల కంచి మాట రాలేదు. కళ్ళ ముందు నిలబడ్డది ఒక సజీవ శక్తిలా అనిపిస్తుంది. ఈ విగ్రహాన్ని రెండు వేల మూడులో పూర్తి చేశారు. కానీ స్థానికులు మాత్రం ఒక విగ్రహాన్ని నిర్మించాలని చెప్పేసి అనుకున్నారంట పంతొమ్మిది వందల తొంభైలో. కాకపోతే ఇది విగ్రహాన్ని కంప్లీట్ చేయడానికి సుమారు పదమూడు సంవత్సరాలు జరిగింది. ఈ విగ్రహాన్ని కట్టడానికి చాలామంది శ్రమించారు, కానీ కలను నిజం చేశారు. ఈ ఫలితమే నూట ముప్పై ఐదు అడుగుల హనుమాన్ విగ్రహంగా మారింది. సుమారు పద్నాలుగు అంతస్తుల ఎత్తుగా ఈ విగ్రహం ఉంటుంది. ఇక్కడ వచ్చాక ఒక మనసు ప్రశాంతంగా ఉంటుంది. గాలి కూడా పవిత్రంగా అనిపిస్తుంది. భక్తులు చెప్తారు, ఇక్కడ హనుమాన్ ముందు ప్రార్థన చేస్తే భయం దూరం అవుతుంది, ధైర్యం పెరుగుతుంది. నిజంగానే ఆయన ఎదుట నిలబడితే మనసులో ఒక ధైర్యం పుడుతుంది. ఏ కష్టమైనా ఎదుర్కొనగల ధైర్యం ఇస్తాడు ఆయన. ఇది కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా అత్యంత ఎత్తైన హనుమాన్ విగ్రహంలో ఒకటి. మొత్తం ఎత్తు నూట ముప్పై ఐదు అడుగులు. దీని ముఖం శ్రీరాముని ఉన్న దిశలో ఉంటుంది. ఎందుకంటే హనుమంతుడు ఎప్పుడు రాముడి వైపు మాత్రమే చూస్తాడు. మీరు ఉదయం లేదా సాయంత్రం వస్తే ఆ కాంతిలో విగ్రహం చూస్తే అది నిజంగానే దివ్యంగా కనిపిస్తుంది. విజయవాడ నుండి కారు లేదా బస్సులో సుమారు నలభై ఐదు నిమిషాల ప్రయాణం మాత్రమే. ఇక్కడికి వచ్చిన భక్తులు చెప్తారు, ఇక్కడికి వస్తే హనుమాన్ చాలీసా వినిపిస్తుందని చెప్పేసి అంటారు. ఇక్కడ చిన్న విగ్రహంతో పాటు పూజలు ప్రతిరోజు పూజలు అందిస్తారు. శనివారం రోజు మాత్రం, హనుమాన్ జయంతి రోజు మాత్రం కంపల్సరీ చాలామంది భక్తులు వచ్చి వేడుకుంటారు. ఈ విగ్రహాన్ని చూస్తుంటే మాత్రం ఎట్లా అనిపిస్తుంటే ఒక ధైర్యం ఉంటుంది. చాలా అంటే చాలా ధైర్యం వస్తుంది అనమాట. సడన్గా ఒక్కసారి నేను టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినా, నేను మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నా. నేను సడన్గా చూసేవారికి నాకు అసలుకి ఎట్లా అంటే కొంచెం ధైర్యాన్ని ఎట్లుంటుంది అంటే కొంచెం పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కదా, సో అట్లా అనిపించింది అనమాట. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. మర్చిపోకుండా గంట సింబల్ కొట్టండి. Billatravelfood.